Hello friends, welcome back to our channel. నిరంతరం వెలిగే జ్యోతిని అఖండ జ్యోతి అంటారు. కొన్ని దేవాలయాలలో అఖండ జ్యోతిని వెలిగించి నిరంతరం దానిని సంరక్షిస్తూ ఉంటారు. ఈ అఖండ జ్యోతిని పరమ పవిత్రమైనదిగా భక్తులు భావిస్తారు, పూజిస్తారు. ఈ దీపం నిరంతరం వెలిగేందుకు అవసరమైన ఇంధనాన్ని ఉచితంగా అందజేస్తారు. ఈ అఖండ జ్యోతిని పూజించడం వలన శుభం జరుగుతుందని నమ్ముతారు. దీపపు కుందెనలలో వత్తులను ఉంచి దీపం నిరంతరం వెలిగేందుకు అవసరమైన ఇంధనంగా నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి మరియు నువ్వుల నూనెను మిశ్రమం లేదా ఆముదమును ఉపయోగిస్తారు. దీపం నిరంతరం వెలిగేందుకు అవసరమైన ఆక్సిజన్ గాలి అందేలా ఈదురుగాలుల నుంచి, వానల నుంచి సంరక్షించేందుకు తగిన ప్రదేశంలో భద్రపరుస్తారు. అయితే దేవాలయంలో దీపం నాలుగు వందల సంవత్సరాలుగా వెలుగుతూనే ఉంది. అచంచలమైన భక్తి విశ్వాసం ఆ గ్రామస్తుల నిత్య పూజలకు నిదర్శనం. నిరంతరంగా వెలుగుతున్న నందాదీపం గ్రామంలోని సీతారామచంద్రస్వామి దేవాలయంలో నందాదీపం నిరంతరంగా వెలుగుతున్న ఆశ్చర్యకరమైన స్టోరీ ఇదే. పూర్వీకులు వెలిగించిన దీపాన్ని గ్రామస్తులు భక్తితో కాపాడుతున్నారు. జ్యోతి వెలిగితేనే అవునూరు సిరి సంపదలతో తులతూగుతుందనేది వారి నమ్మకం. తరతరాలుగా వెలుగుతున్న నందా దీపం సిరిసిల్ల జిల్లాలోని అవునూరులోని సీతారామస్వామి దేవస్థానంలో నందా దీపం తరతరాలుగా వెలుగుతోంది. భక్తి భావాన్ని చాటుకుంటున్న గ్రామస్తులు ఈ దీపానికి నాలుగు వందల ఏళ్ల చరిత్ర ఉందనేది ప్రతీతి. నిత్యం ధూపదీప నైవేద్యాలతో సీతారామచంద్ర స్వామిని పూజిస్తూ భక్తి భావాన్ని చాటుకుంటున్నారు గ్రామస్తులు. ప్రజల నమ్మకం, జ్యోతి వెలిగినంతకాలం తమ గ్రామంలోని సిరి సంపదలకు లోటు ఉండదనేది ఇక్కడి ప్రజల నమ్మకం. నాలుగు తరాల గ్రామస్తులు నందాదీపంగా పిలిచే ఆ జ్యోతి వెలుగులకు నాలుగు వందల ఏళ్ల చరిత్రకు ఆధారం లేకపోయినా దీపం నిరంతరం వెలుగుతూనే ఉంటుందని నాలుగు తరాల గ్రామస్తులు పేర్కొంటున్నారు. కొంగు బంగారం ఆలయంలో కొలువు తీరిన సీతారామస్వామి భక్తుల కొంగు బంగారమైన కోరిన కోరికలు తీరుస్తున్నాడు. బ్రహ్మోత్సవాలు పీచర వంశీయులు ఇక్కడ బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు. ఆలయం మానేరు నదీ తీరంలోని పచ్చని పొలాల మధ్య ఉండటంతో ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తోంది. మానవులకు దేవునికి ఉన్న బంధం ఈ విధంగా గత నాలుగు వందల సంవత్సరాలుగా ఎటువంటి ఆటంకం కలగకుండా వెలుగుతున్న ఈ దీపం మానవులకు దేవునికి ఉన్న బంధాన్ని తెలియజేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.